యత్కటాక్ష సంపాసనా విధిం సేవక సకలార్థ సంపద సంతనోచి వచనాంగ మానసే స్వాం ముదా ప్రవేశింది. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమస్తే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఈ వారం నాలుగో తేదీ నుంచి పదో తేదీ వరకు రాశిఫలాలు తెలుసుకుందాం. ఈ వారం గ్రహంచం గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి శుభ అశుభాలు అధికంగా ఉన్నాయి. అన్ని విధాలు మిశ్రమ ఫలితంగా బాగానే ఉంది. గురువు సంచారం కూడా చాలా మటుకు కనీసం మూడు నెలలు బాగుంటారు, మూడు నెలలు ప్రథమ స్థానం ద్వితీయ స్థానంలో అలా జరుగుతుంది ఆయన. దానివల్ల కొంచెం ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి, ఇబ్బంది అంటూ ఏమి ఉండవు. ఈ మేషరాశి వాళ్ళకి ఏ సమస్య అయినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది, భయపడ అవసరం ఏమీ లేదు. ఏలినాటి ఉన్నప్పటికీ కూడా గురు సంచారం మిశ్రమ ఫలితంగా ఉంది కాబట్టి అన్ని విధాలా కలిసి వస్తుంది, అన్ని అన్ని విధాలు కూడా పురోభివృద్ధి పొందుతారు. కానీ భార్యాభర్తలు మాత్రం అప్పుడప్పుడు చికాకు పడుతూ ఉంటారు. భార్య మొండి వైఖరి ఎంతో చికాకు కలిగిస్తుంది. విద్యార్థులు చదువుల్లో కొంచెం అప్రమత్తంగా ఉండాలి. చదువుకుని చదువుదాం ధ్యాస ఉన్నప్పటికీ కూడా చదవాలి ధ్యాస పెట్టినా కూడా మనసు రాదు, అలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఉద్యోగాలు కూడా ప్రయత్నం చేస్తుంటారు, చదువులు వెళ్ళిపోయిన వాళ్ళు ఉద్యోగాలు రాకుండా కూడా చాలా అవసరపడుతూ ఉంటారు. టైం ఆ ఫేవర్ గా ఉన్నప్పటికీ కూడా ఏదో ఒక సమస్య ఎదురవుతూనే ఉంటుంది. ఈ గురు సంచారం వరకు ప్రతి ఇయర్ ఎండింగ్ వరకు మిశ్రమ ఫలితంగా ఉంది కాబట్టి ఏదో ఒక టైంలో మంచి ఆఫర్స్ వస్తాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ మేషరాశి వాళ్ళకి గ్రహాలన్నీ కూడా మిశ్రమ ఫలితంగానే నడుస్తున్నాయి. అందువల్ల ఇబ్బందులు అనేవి సహజంగా ఉంటాయి కాబట్టి భయపడకండి. వివాహం కాని వాళ్ళు వివాహ ప్రయత్నాలు చేయండి, అనుకోకుండా అయిపోతాయి. పని భారం పెరుగుతుంది. అప్పుడప్పుడు ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దైవారాధన చేస్తుంటారు, ప్రతి కార్యక్రమంలో పాల్గొంటారు, మంచి మంచి మన్నలు పొందుతుంటారు. ప్రతి కూడా మంచి అభివృద్ధి కాన వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి చక్కగా లలితా సహస్రం పారాయణ చేసుకోండి, దాంతోపాటు ఈశ్వర ఆరాధన చేయండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. మేషరాశి వాళ్ళు భయపడాల్సిన ఏమీ లేదు, ధైర్యంగా ముందు ప్రతి పనిలో కూడా చక్కగా వ్యవహరించండి, అన్ని విధాలు కలిసి వస్తుంది. తదుపరి వృషభ రాశి. ఈ వృషభ రాశికి గ్రహాలు అనుకూలంగా లేవు, సమస్యలు అధికంగా కనపడుతున్నాయి, ఆరోగ్యంలో చికాకు అధికంగా ఉన్నాయి. ఆరోగ్యానికి తగ్గట్లుగా ఏదైనా సరే ఇబ్బంది ఉంటే పరిహారం చేసుకుంటుండండి. దోషాలు ఉన్నప్పుడు తెలియకుండానే మన మానసిక ఆందోళన పెరుగుతుంది. ఇవన్నీ కూడా తెలుసుకొని జాగ్రత్త పడండి. వృషభ వాళ్ళకి టైం బాగాలేదు కాబట్టి ప్రతి పని కూడా కొంచెం జాగ్రత్తగా మలుచుకోండి. వివాహాలు కూడా చేసుకున్న వాళ్ళు కొన్ని ఇబ్బంది పడుతూ ఉంటారు. అది కూడా తెలిసి తెలియక ఇబ్బందులు జాతకాలు చూపించుకున్నా చూపించుకోకపోయినా అండర్స్టాండ్ లోపం వల్ల కూడా చికాకులు అధికంగా ఉంటాయి. ఆరోగ్యంలో కూడా చాలా మందికి చికాకు పడుతూనే ఉంటారు. పని భారం పెరుగుతుంది. పని వాళ్ళతో కూడా సమస్యలు అధికంగా ఉంటాయి. గృహంలో గృహంలో కూడా చికాకు అశాంతిత అధికంగా ఉంటుంది.
శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు కానీ మనస్థిమిత మాత్రం ఉండదు. ఆరోగ్యం మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వాళ్ళు చక్కగా విష్ణుదేవాన్ని నిత్యం పారాయణ చేసుకోండి. చేసినట్టయితే ఏ సమస్య అయినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి టైము అంత ఫేవర్గా లేదు. గ్రహాలు అన్ని కూడా సపోర్ట్ చేయటం లేదు. కొంచెం రాహుకే దోషాలు అధికంగా కనపడుతున్నాయి. ఆరోగ్యంలో చికాకు కూడా అనుకోకుండా ఇబ్బంది పడుతున్నారు. జాగ్రత్త వహించండి. భార్యాభర్తలు కూడా అన్యోన్య జీవితాన్ని గడపాల అనుకున్నప్పటికి కూడా ఏదో సమస్య ఎదురవుతూనే ఉంది. సంసార జీవితం అనేది ప్రతి ఒక్కళ్ళకి ఏదో ఒక సమస్యతో బాధపడతారు. కానీ మిథున రాశి వాళ్ళకి ప్రతి విషయంలో కూడా చికాకు కనపడుతూనే ఉంటుంది. విద్యార్థులు కూడా విద్యార్థి విద్యార్థులు కూడా ప్రతి రంగంలో కూడా మంచి ఆరితేరుతారు, మంచి అభివృద్ధి కానవస్తుంది. అప్పుడప్పుడు చికాకులు వచ్చినా కూడా భయపడకండి. అన్ని విధాలు కూడా దైవ కార్యక్రమాల్లో పాల్గొనండి. అన్ని కూడా బ్రహ్మాండంగా జరుగుతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. కానీ ఎప్పుడు మిథున రాశి వాళ్ళకి ఆలోచన అయితే ఉంటుంది, దైవకార్యంలో పాల్గొంటారు, దానధర్మాలు చేస్తుంటారు, అన్ని విధాలా బాగుంటుంది. ఈ మిథున రాశి వాళ్ళు చక్కగా నిత్యము మీరు ఏదో ఒక దైవాన్ని మీ మనసులో లక్ష్మీ గణపతిని చక్కగా ఆరాధించండి. ఆయన వల్ల కృపాకట్ట ఎల్లవేళ అందరికీ ఉంటాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు అన్ని విధాలు కూడా సహకార సహాయ సహకారాలు అందిస్తుంటారు అందరికీ. అన్ని విధాలా కలిసి వస్తుంది, పురోభివృద్ధి కానవస్తుంది. తదుపరి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వాళ్ళకి ప్రజెంట్ టైం చాలా ఫేవర్ గా ఉంది. అన్ని అన్ని విధాలు కూడా ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమీ లేదు. వ్యాపారం కూడా బాగా కలిసి వస్తాయి. వ్యాపారాల్లో కూడా ఏదైనా సరే పెట్టుబడి పెట్టినప్పటికీ నష్టపోరు. అన్ని విధాలు కూడా బాగుంటుంది. చేసే పని మీద ధ్యాస పెట్టండి, ఎందుకంటే ధ్యాస తక్కువగా ఉంటుంది. చేద్దాంలే అనే ఆలోచనతో కొంచెం అసలు చేస్తూ ఉంటారు. అసలు చేయకుండా ఏదైనా సరే శ్రీకారం చుట్టినట్టయితే అన్ని విధాలు కూడా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా గ్రహాలు మంచి అనుకూలంగా ఉన్నాయి. ప్రతి పని మీ ఎందు కూడా ధ్యాస పెట్టి చేయండి, అన్నిట్లో మంచి ఉత్తీర్ణులు అవుతారు. చిన్న తరహా పరిశ్రమలు కూడా వ్యాపారాలు బాగా కలిసి వస్తుంది. వ్యాపార విషయంలో భయపడక్కర్లేదు. పెట్టుబడి పెట్టినా నష్టపోరు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యంలో కొంచెం లంగ్స్ ప్రాబ్లమ్స్, ఎలర్జీస్ వస్తూ ఉంటాయి, అది గ్రహించుకుంటూ ఉండండి. దాని తగ్గ పరిహారం చేసుకోండి, అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా ఆదిత్య చక్కగా విశ్వాసం పారాయణ చేయండి. చేసినట్టయితే మీకు అన్ని విధాలు బాగుంటుంది. చేయలేని వాళ్ళు కనీసం దేవుణ్ణి దేవాలయానికి వెళ్ళి స్వామి దర్శించుకుంటూ ఉండండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమీ లేదు. కానీ చికాకులు కూడా కనపడకుండా ఇబ్బంది పడుతున్నారు. అప్పుడప్పుడు ప్రశాంతత కోల్పోతున్నారు. ఉద్యోగస్తులకు కూడా ఉద్యోగంలో పనిభారం పెరుగుతుంది. అప్పుడప్పుడు ఉద్యోగస్తుల నుంచి ఇబ్బందులు కూడా ఎదురవుతూ ఉన్నాయి. ఉద్యోగాల మీద కూడా భద్రత కోల్పోతున్నారు ఈ సింహరాశి వాళ్ళు. ఇవన్నీ కూడా ఈ ఇల్లాడి ప్రభావం మొదలైంది కాబట్టి ఈ శని దోషం వల్ల కొన్ని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. భార్యాభర్తలు కూడా ప్రతి విషయంలో మాట మాట అనుకోవటం, ఏదో చికాకు పట్టడం జరుగుతూ ఉంటుంది. అందుకని ఈ రాశి వాళ్ళు అన్ని బాగున్నప్పటికీ కూడా ఏదో సమస్య ఎదురవుతుంది కాబట్టి అన్ని విధాలా కూడా దైవారాధన చేసుకుని దైవ కార్యక్రమాలు పాల్గొనండి. అప్పుడప్పుడు దానం చేస్తూ ఉండండి.
చక్కగా నిత్యం మీ ఇష్టదైవాన్ని పూజ చేసుకోండి. దాంతో పాటు నెలకోసారి కానీ మూడు నెలలకోసారి కానీ శనికి తైలాభిషేకం చేయించండి. ఒక గొడుగు దానం ఇవ్వండి. అన్ని సమస్యలు తీరిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. సింహరాశి వాళ్ళకి దోషాలు ఉన్నప్పటికీ కూడా అన్ని విధాలు కూడా సహకారం బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ కార్యక్రమాలు చేసి ఏ కార్యక్రమం చేసినా సరే, వ్యాపారాలు చేసినా, ఏదైనా రియల్ ఎస్టేట్ లో డబ్బులు పెట్టుబడి పెట్టినా కూడా జాగ్రత్తగా చేసుకోండి, అన్ని విధాలు కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా మిశ్రమాన్ని పూర్తి చేసుకోండి, ఇబ్బందులు అంటూ ఉండవు. తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమీ లేవు, అన్ని కూడా బాగున్నాయి. కానీ ఆరోగ్యంలో చికాకులు కనపడకుండా వేధిస్తున్నాయి. అవి ఎందువల్ల అనేది కూడా గ్రహాలు కొంచెం ఇబ్బంది పెడుతున్నాయి. గురు ప్రభావం బాగున్నప్పటికీ కూడా రాహుదోషం కొంచెం ఉన్నది, దాంతో చికాకు అధికంగా ఉంది. ఈ కన్యారాశి వాళ్ళకి ప్రతిదీ కూడా అన్ని విధాలు కూడా కలిసి వచ్చే కలిసి వచ్చే కాలం నడిచొచ్చే కొడుకు పుట్టినట్టుగా అన్ని అందినట్లే ఉంటాయి, అన్ని అందినట్లే ఉంటాయి. ఎవరైనా సరే మనకి సహాయం చేస్తుంటారు, అన్ని విధాలు కూడా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఇంట్లో కూడా సందడి కాన వస్తుంది. గృహంలో కూడా గృహోపకరణ వస్తువులు కొనుగోలు చేస్తూ ఉంటారు. బంధువుల్లో కానీ బంధుమిత్రులతో కానీ మంచి పేరు ప్రఖ్యాతులు కల్పిస్తుంటారు. స్నేహితులతో కూడా సరదాగా హ్యాపీగా ఉంటారు. ఉద్యోగాల్లో కూడా మంచి అభివృద్ధి కానవస్తుంది. వివాహం కాని వాళ్ళు వివాహాల విషయాల గురించి గట్టి ప్రయత్నాలు చేయండి, వివాహాలు అయిపోతాయి. కన్యారాశి వాళ్ళకి ఏ దోషాలు లేవు, అన్ని విధాల బాగానే ఉంది. కొంచెం ఆర్థికంగా ఇబ్బంది జనరలే కాబట్టి భయపడకండి. ఆరోగ్యం మాత్రం చికాకు పెడుతూ ఉంటుంది. ఎక్కువ భాగం ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నం చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు అమ్మవారిని చక్కగా పూజ చేసుకోండి. రోజు నిత్యం అమ్మవారు కాసేపు కూర్చొని అమ్మవారి శ్లోకాన్ని ఏదో ఒకటి మనసులో ధ్యానం చేసుకోండి, అన్ని విషయాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి టైం చాలా ఇబ్బందికరంగా ఉంది. గ్రహాలు కూడా ఒక్కటి సపోర్ట్ చేయట్లేదు. కొంచెం రాహుకే దోషం అధికంగా ఉంది. మృత్యు దోషాలు కూడా కొంతమందికి ఇబ్బంది పెడుతున్నాయి. ఆరోగ్యంలో హృదయానికి సంబంధించి చికాకులు, నరాల బలహీనతలు అధికంగా ఉన్నాయి. వ్యాపారంలో కలిసి రావటం లేదు. ప్రతిదీ కూడా చేదాకా జారిపోవటం, ఆరోగ్యంలో చికాకులు అనేవి అధికంగా ఉన్నాయి. ఈ రాశి వాళ్ళు ఏదైనా సరే చేసేటప్పుడు ప్రతి పని మీద కూడా కొంచెం ఆలోచించండి. మన మనసుని ప్రశాంతంగా ఉంచుకోండి. ఆలోచన తగ్గించుకున్నట్లయితే ఆరోగ్యం ముద్దపడుతూ ఉంటుంది. అప్పుడప్పుడు పిల్లలు కూడా ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఇది ప్రతి విషయానికి కూడా అవి కావాలి ఇవి కావాలని వెంట పడుతూ ఉంటారు. వాటి వల్ల కూడా మీకు అధికంగా శ్రమ పడతారు. శ్రమకు తగ్గ ఫలితం కూడా ఉండకపోయేటప్పటికీ ఇబ్బంది ఇబ్బంది పడుతూ ఉంటారు. భర్త గారి గురించి కూడా ఆలోచిస్తుంటారు. భార్యాభర్తలు కూడా ఆరోగ్యంలో చిన్న చిన్న ఇబ్బందులు వస్తున్నాయి, వచ్చినా కూడా భయపడకండి. అన్నిటికీ మనోధైర్యంగా ఉండండి. మనోధైర్యం మనకు బలం అనుకొని హ్యాపీగా ఉండండి. తులారాశి వాళ్ళు ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా కార్తికేయని పూజ చేసుకోండి. స్వామివారిని పూజ చేసేటప్పుడు రోజు ఒక్కసారి కార్తికేయ నమః అని, లేకపోతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నమః అనే శ్లోకాన్ని ఒక్కసారి పఠించండి. స్వామివారికి అభిషేకం చేయించుకోండి. ప్రతి మంగళవారం నాడు కానీ ఆదివారం నాడు కానీ చేయించినట్లయితే మీ దోషాలు తొలగిపోతాయి, ఇబ్బందులు అంటూ ఉండవు.
తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి కాలానుగుణ్యంగా కొన్ని సమస్యలు కూడా ఎదురవుతున్నాయి. సమస్యలు ఎదురయ్యే కొద్దీ కూడా మీకు ఇబ్బంది ఇబ్బంది కాకుండా మనసులో ఒక రకమైన ఆవేదన పెరుగుతూ ఉంటుంది. అప్పుడప్పుడు కోపం, ఉద్రేకం పెరగటం వల్ల ఇబ్బందులు కూడా ఎదురవుతూ ఉంటాయి. వివాహాలు కూడా కాలేజీని ఆతృత అధికంగా ఉంటుంది. వివాహాలు కావడానికి కూడా టైం అంత ఫేవర్ గా లేదు కాబట్టి వివాహ ప్రయత్నం చేసినా కూడా కొంత ఆలస్యమైనా కూడా మంచి వివాహమే అవుతుంది, ఇబ్బంది అంటూ ఉండదు. కొంతమందికి కులాంతర వివాహాలు వాటికి శ్రీకారం చుట్టినప్పటికి కూడా అవి కూడా అవడానికి ఆస్కారం ఉంది. ప్రేమ వివాహాలు కొంతమందికి బలీయంగా ఉన్నాయి, అవి కూడా అయిపోతాయి, మళ్ళీ ఇబ్బంది పడకండి. వృశ్చిక రాశి వాళ్ళకి అన్ని విధాలు కూడా గురుబలము బాగుంది, గ్రహాలు కూడా సపోర్ట్ చేస్తున్నాయి. కొన్ని గ్రహాలు బాగున్నప్పటికీ కూడా కొన్ని గ్రహాలు మంచి గ్రహాలు బాగున్నాయి కాబట్టి అన్ని విధాలు బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఆర్థికంగా కూడా ఒక అడుగు ముందే ఉంటారు కాబట్టి సమస్యలు అంటూ ఉండవు. ఈ రాశి వాళ్ళు దుర్గాదేవిని చక్కగా పూజ చేసుకోండి. శ్రీమాతే నమః అనే మంత్రాన్ని నిత్యం పారాయణ చేయండి. చేసినట్టయితే మీ సమస్యలన్నీ తీరిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు వాళ్ళ ధనుసు రాశి వాళ్ళకి ప్రతిదీ కూడా అనారోగ్యంలో చికాకులు సహజంగా కనపడుతూ ఉంటాయి. అనారోగ్యం ప్రతి మనిషికి రావటం సహజం. కానీ గ్రహాలు సపోర్ట్ చేయట్లా. గ్రహాలు కూడా కేతు గ్రహం, శుక్రగ్రహము, బుధగ్రహం, ఈ గ్రహాలన్నీ కూడా కొంచెం నీచ స్థానంలో ఉన్నాయి. దానివల్ల చికాకు అధికంగా ఉన్నాయి, ఇబ్బంది పడుతున్నారు. ఇబ్బంది పడ్డామని భయపడకండి, ఏదైనా సరే జాగ్రత్తగా ఉండండి. అప్పుడప్పుడు రాజకీయ నాయకులు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళు కొన్ని వాగ్దానాలు చేస్తారు, వాగ్దానాలు కూడా చేశామే కానీ చేయలేకపోతున్నామని ఆందోళన అధికంగా ఉంటుంది. పారిశ్రామికవేత్తలకు కూడా ప్రైవేట్ రంగాల వాళ్ళకు ఎవరికైనా సరే కలుసుబాటుగా రాదు, దాంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ రాశి వాళ్ళకి గురుబలం ఉన్నప్పటికీ కూడా ఏదో ఒక సమస్య ఎదురవుతూనే ఉంటుంది. కొంతమంది చాలా మంది అప్పుల భారం కూడా పెరిగిపోతుంది, అప్పులు తీర్చలేకపోతూ ఉంటారు. ఈ సమస్యలు అధికంగా ఉంటాయి. ఈ ధనుసు రాశి వాళ్ళకి అన్ని బాగున్నా కూడా ఏదో ఒక వెళ్తే కనబడుతూనే ఉంటుంది. అందుకని జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వాళ్ళు ఉన్నట్లయితే అన్ని విధాలా కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళు ప్రతిసారి నెల ప్రతి నెల మహాశివరాత్రి నాడు ఈశ్వరాభిషేకం చేయించుకోండి. చేయించినట్లయితే మీకు అన్ని విషయాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఆరోగ్యంలో చికాకులు అంటే ఏమీ లేవు, బాగానే ఉన్నారు. ఆర్థికంగా కూడా పర్వాలేదు, అంత గొప్పగా లేకపోయినా మిశ్రమ ఫలితం గడిచిపోతుంటుంది. ఏళ్ళనాటి ప్రభావం కూడా తగ్గింది కాబట్టి భయపడకండి. మహర్దశ కూడా మంచి వచ్చే మహర్దశ మంచి మహర్దశ హాట్ అవుతుంది. ఆ మహర్దశ వల్ల కూడా మీకు అనుకున్న అన్ని పనులు అనుకున్నట్టు అయిపోతాయి. పిల్లల గురించి ఎక్కువ ఆవేదన వ్యక్తం చేస్తూ ఉంటారు. పిల్లల గురించి భయం అవసరం లేదు. పిల్లలు కూడా మంచి పురోగతి కానవస్తుంది. వాళ్ళు కూడా మంచి అభ్యర్థులకే వస్తారు. వివాహాలు కూడా చేయటానికి శ్రీకారం చుడతారు. చిన్న పరిశ్రమ వాళ్ళకి కానీ, పారిశ్రామికవేత్తలకు కానీ, వ్యాపారవేత్తలకు కానీ ఎవరికైనా సరే కొంచెం కలుసుబాటుగానే ఉంటుంది ఈ మకర రాశి వాళ్ళకి. అన్ని విధాలా బాగుంటుంది కాబట్టి రాశి వాళ్ళు దేనికి భయపడకండి. ఏళ్ళాల్సిన దోషం కూడా చాలా మటుకు అయిపోయింది. ఎండింగ్ లో ఉన్నారు కాబట్టి చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా కూడా భయపడకుండా స్వామిని ఎప్పుడప్పుడు శనికి తైలాభిషేకం చేయించుకుంటూ దాంతో పాటు ఈశ్వరాభిషేకం చేయించండి. అన్ని విషయాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి చిన్న తరహా పరిశ్రమ వాళ్ళకి, కుటీర పరిశ్రమ వాళ్ళకి కూడా చేదోడు వాడోడుగా ఆర్థికంగా బ్యాంకులు కూడా రుణాలు అప్పులు ఇస్తారు. రుణాలు తీసుకుని వ్యాపారాలు స్టార్ట్ చేస్తుంటారు. వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. రియల్ ఎస్టేట్స్ కానీ, భూములు తనఖాలు కానీ, ఏదైనా స్పెక్యులేషన్స్ కానీ, కన్జ్యూమర్స్ కానీ వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. ఈ రాశి వాళ్ళకి ప్రతిదీ కూడా బాగున్నప్పటికి కూడా ఏదైనా అన్ని చేస్తారు, బాగానే ఉంటుంది. కానీ స్థిమితం అంటూ ఉండదు. ఏదో ఒక పికిల్ మైండ్ వాళ్ళు వ్యవహరిస్తూ ఉంటారు అప్పుడప్పుడు. కానీ విదేశాలు కూడా ప్రయత్నం చేస్తారు, విదేశాలు కూడా వెళ్తూ ఉంటారు. దాని గురించి కూడా ఆలోచన అక్కర్లేదు. కానీ వెళతారే కానీ అక్కడ కూడా కొన్ని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి. ఎప్పుడైనా సరే టైం బాగున్నా బాగలేకపోయినా సరే మనం చేసే పనిలో శ్రద్ధ పెట్టాలి. అనుకున్న పనులు అనుకున్నది అవలేదు అని బాధ అధికంగా ఉన్నప్పటికీ కూడా ఎందుకు బాగలేదు అని తెలుసుకొని ముందుకు వెళ్ళండి. అన్ని విషయాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ. వివాహానంతరం కూడా కొంతమంది చికాకు పడుతూ ఉంటారు. వివాహం చేసుకున్నా కూడా భార్యాభర్తలు అప్పుడప్పుడు అన్యోన్య దాంపత్యం లేకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో కూడా చికాకులు అధికంగా ఉంటాయి. ఇవన్నీ కూడా రాహు ప్రభావం, కేతు ప్రభావం, గ్రహాలు కూడా గ్రహబంధన దోషం అని కొన్ని గ్రహాలకి కొన్ని రాశుల వాళ్ళకి ఉంటుంది. ఈ దోషానికి రెమెడీ చేసుకోండి, అన్ని విషయాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఆంజనేయ స్వామిని పూజ చేసుకోండి. ఆంజనేయ స్వామికి ప్రతి శనివారం నాడు స్వామివారికి సింధూరంతో పూజ చేయించండి. చేయించినట్టయితే మీకు అన్ని సమస్యలు తీరిపోతే గ్రహపీడలో ఉండవు, అన్ని విధాలా బాగుంటుంది. శనికి తైలాభిషేకం చేయించుకుంటుండండి. కుంభరాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి గురుబలం కూడా ఉన్నప్పుడు ఉన్నది. గురువు మంచి సపోర్ట్ చేస్తున్నారు. గురువు సపోర్ట్ చేసినప్పటికి కూడా ఏలాంటి ప్రభావం అధికంగా ఉంది కాబట్టి ఎన్ని చేసినా కూడా కొంచెం అధికంగా ఉంటాయి. అప్పుడప్పుడు అప్పుల భారం పెరిగిపోతుంది, అప్పులు తీర్చలేకపోతూ ఉంటారు. రుణ సమస్య అనేది ప్రతి మనిషికి ఉంటుంది. రుణాలు తీర్చలేక బాధపడిపోతూ ఉంటారు. దానికి కూడా ఒక పరిహారం అనేది ఉంటుంది. రుణముక్తి అనేది ఉంటుంది. రుణముక్తి హోమాలు అనేవి ఉంటాయి, అవి చేయించుకోండి. రుణవిమోచన యంత్రాలు ఉంటాయి, అవి కూడా పెట్టుకోండి. అలాంటి సమస్యలు కూడా తీరిపోతాయి. గురువు వల్ల అన్ని విషయాలు కూడా బాగుంటుంది. ఈ మీనరాశి వాళ్ళకి అప్పుడప్పుడు పత్రికల వాళ్ళకి, విలేకరులకి, పత్రికా రంగాల వాళ్ళకి, సినిమా రంగాల వాళ్ళకి కూడా ప్రతి విషయంలో కూడా అన్ని కూడా బాగానే ఉంటాయి. కానీ అనుకున్నంత రాబడి రాకపోతే చికాకు ఎదురవుతూ ఉంటుంది. ఈ సమస్యలన్నీ కూడా ప్రతిదానికి ఉంటాయి కాబట్టి ఈ మీనరాశి వాళ్ళు ఈ ఏలినాటి దోషానికి తగ్గ పరిహారం చేసుకోండి. శనికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి. చేయించినట్లయితే అనుకున్న పనులు సక్రమంగా నెరవేరుతుంది. శని ప్రభావాన్ని అనుభవించినప్పటికీ కూడా అనుభవించాల్సిందే, మనం చేసి పరిహారం చేసుకోవాల్సిందే. అది అయ్యేంత వరకు కూడా చికాకులు ఉంటాయి. ఈ చికాకులు ఫేస్ చేసుకుంటూ జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్య సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా తెలుసుకుని దానికి తగ్గట్టుగానే విశ్రాభిషేకం చేసుకోండి. అప్పుడప్పుడు దక్షిణామూర్తికి చక్కగా శనగలు దానం ఇవ్వండి. అన్ని విషయాలు కలిసి వస్తుంది. వివిధ ఇబ్బంది అంటూ ఉండదు. మనం ఇప్పటి వరకు మేష నుంచి మీనరాశి వరకు రాశిఫలాలు తెలుసుకున్నాం కదా. మరలా వచ్చే వారం కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు.
Please subscribe my channel.